Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో వీకేవీ ఫంక్షన్ హాల్లో క్రైస్తవ సోదర సోదరీమణులతో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ కేక్ని కట్ చేసిన ఎమ్మెల్యే గారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన నాటి నుండి క్రైస్తవులకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. ప్రతి ఏటా ఇలా క్రిస్మస్ సంబరాలు ప్రభుత్వం తరపున నిర్వహించడం చాలా ఆనందదాయకం అన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
Merry Christmas, Merry Christmas. సింహాసనాన్ని మీకు స్థిరపరుస్తుంది అని చెప్పి జీసస్ క్రీస్తు చెప్పారు. అంటే పేదోళ్ళు మీరు పనిచేస్తే పేదోళ్ళు మిమ్మల్ని గెలిపిస్తూనే ఉంటారు, సింహాసనం ఇస్తారు అని చెప్పారు. ఈరోజు ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ క్రిస్మస్ క్రైస్తవ సోదరులకు సోదరిమణులకు రేపు జరగబోయే క్రిస్మస్ వేడుకల గురించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అవకాశాన్ని చేసినందుకు కూడా.